స్మార్ట్ మీటర్ల ఏపీలో స్మార్ట్ మీటర్ల బిగించడానికి సంబంధించి ప్రజలు అంగీకారం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో పెట్టమని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. ప్రజల అంగీకారం లేకుండా విద్యుత్ కనెక్షన్కు స్మార్ట్ మీటర్లు బిగించొద్దు. వాటి వినియోగం వల్ల కలిగే బహుళ ప్రయోజనాలను వివరించి ప్రజలను ఒప్పించిన తర్వాతే అమర్చాలి. అవి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి తెలియజేశారన్నమాట. వ్యవసాయ మోటార్లకు స్మార్ట్ మీటర్లు బిగించే బిగించేది లేదని స్పష్టం చేశారు. పారిశ్రామిక, వ్యాపార వర్గాలకు మాత్రమే ప్రస్తుతం స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ అధికారులతో విశాఖపట్నంలో మంత్రి మాట్లాడారు. స్మార్ట్ మీటర్లను ముందుగా విద్యుత్ శాఖ అధికారులు, రాజకీయ నాయకులు ఇళ్లకు బిగించి వారిని రోల్ మోడల్గా చూపించి ప్రజల్లో అవగాహన కల్పించాలని చెప్పారు. ప్రజామోదం లేని ఏ అంశానైనా కూటమి ప్రభుత్వం ముందుకెళ్లదని స్పష్టం చేశారు. కొంత సామాజిక మాధ్యమాల్లో లేనిపోని అపోహలు సృష్టించి ప్రచారం చేస్తుండటంపై మండిపడ్డారు. ప్రజలపై ఎటువంటి భారం పడకుండా నాణ్యమైన విద్యుత్తును నిరంతరాయంగా సరఫరా చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉందన్నారు. ఈపీడీసీఎల్ పరిధిలో ప్రత్యేక విద్యుత్ లైన్లకు సంబంధించిన పనులు అయితే వేగంగా జరుగుతున్నాయి అన్నారన్నమాట. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించాలని నిర్దేశించారు. ఈపీడీసీఎల్ పరిధిలోని పదకొండు జిల్లాల్లో వ్యవసాయానికి తొమ్మిది గంటల నిరంతర విద్యుత్ అందిస్తున్నట్లయితే చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు వ్యతిరేకంగా ఉంటే స్మార్ట్ మీటర్లు అయితే పెట్టమని, స్మార్ట్ మీటర్ వల్ల జరిగేది ఏంటంటే అనేక అంటే కరెంటు వృధా కాకుండా ఖచ్చితంగా లెక్కించడానికి అవుతుందని, దానివల్ల ప్రయోజనాలే ఉంటాయి తప్ప ఎవరికైతే లాస్ అయితే ఉండదన్నారు. సో అయినా ప్రజలు ఒప్పుకుంటేనే పెడతాం, లేకపోతే లేదని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.